రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
3వ అధ్యాయము 2వ వచనం నుండి
3వ అధ్యాయము 2వ వచనము నుండి 11వ వచనం వరకు.
11వ వచనం వరకు. ప్రతి విషయమందును
ప్రతి విషయమందును అధికమే.
అధికమే. మొదటిది దేవోక్తులు యూదుల
మొదటిది దేవోక్తులు యూదుల
పరము చేయబడెను.
పరము చేయబడెను.
కొందరు అవిశ్వాసులైననేమి?
కొందరు అవిశ్వాసులైననేమి?
వారు అవిశ్వాసులైనందున
వారు అవిశ్వాసులైనందున
దేవుడు నమ్మతగిన వాడు కాకపోవునా?
దేవుడు నమ్మతగిన వాడు కాకపోవునా?
అట్లనరాదు.
అట్లనరాదు.
నీ మాటలలో నీవు
నీ మాటలలో నీవు
నీతిమంతుడుగా తీర్చబడినట్లును
నీతిమంతుడుగా తీర్చబడినట్లును
నీవు వ్యాజ్యమాడినప్పుడు
నీవు వ్యాజ్యమాడినప్పుడు గెలిచినట్లు
గెలుచునట్లును అని వ్రాయబడిన ప్రకారము
అని వ్రాయబడిన ప్రకారం ప్రతి మనుషుడును అబద్ధికుడగును గాని
ప్రతి మనుషుడును అబద్ధికుడగును గాని దేవుడు సత్యవంతుడు కాకతీరడు.
దేవుడు సత్యవంతుడు కాక తీరడు.
మన దుర్నీతి
మన దుర్నీతి
దేవుని నీతికి ప్రసిద్ధి కలుగజేసిన ఎడల
దేవుని నీతికి ప్రసిద్ధి కలుగజేసిన ఎడల ఏమందుము?
ఏమందుము? ఉగ్రతను చూపించు దేవుడు
ఉగ్రతను చూపించు దేవుడు
అన్యాయస్తుడగునా?
అన్యాయస్తుడగునా?
నేను మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను.
నేను మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను.
అట్లనరాదు.
అట్లనరాదు.
అట్లైన ఎడల
అట్లైన ఎడల
దేవుడు లోకమునకు ఎట్లు తీర్పు తీర్చును?
దేవుడు లోకమునకు ఎట్లు తీర్పు తీర్చును?
దేవునికి మహిమ కలుగునట్లు
దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యము వలన
నా అసత్యము వలన దేవుని సత్యము ప్రబలిన ఎడల నేనికను పాపినైనట్టు
నేను ఇకను పాపినైనట్టు తీర్పు పొందనేలా?
తీర్పు పొందనేలా? మేలు కలుగుటకు
మేలు కలుగుటకు
కీడు చేయదమని
కీడు చేయుదమని మేము చెప్పుచున్నామని
మేము చెప్పుచున్నామని కొందరు మమ్మను దూషించి చెప్పు
కొందరు మమ్మల్ని దూషించి చెప్పు ప్రకారము మేము ఎందుకు చెప్పరాదు?
ప్రకారము మేమెందుకు చెప్పరాదు? అట్టి వారికి కలుగు శిక్షా విధి న్యాయమే.
అట్టి వారికి కలుగు శిక్షా విధి న్యాయమే.
అలాగైనా ఏమందుము?
అలాగైనా ఏమందుము?
మేము వారికంటే శ్రేష్ఠులమా?
మేము వారికంటే శ్రేష్ఠులమా?
తక్కువ వారమా?
తక్కువ వారమా?
ఎంత మాత్రమును కాము.
ఎంత మాత్రమును కాము.
యూదులేమి, గ్రీసు దేశస్థులేమి,
యూదులేమి, గ్రీసు దేశస్థులేమి,
అందరూ పాపమునకు లోనై ఉన్నారని
అందరూ పాపములకు లోనై ఉన్నారని
ఇంతకు ముందు దోషారోపణ చేసియున్నాము.
ఇంతకు ముందు దోషారోపణ చేసి
ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా,
ఇందును గూర్చి రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు,
నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించు వాడెవడునూ లేడు,
గ్రహించు వాడెవడునూ లేడు,
దేవుని వెదకు వాడెవడునూ లేడు.
దేవుని వెదకు వాడెవడునూ లేడు.